Friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ముల్లంగడ్డలుతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముల్లంగడ్డ పచ్చడే కాదు, ఇది కూడా ఈ ఆకు కూడా వేస్ట్ చేయకుండా ఫ్రై చేస్తాను. నెక్స్ట్ వీడియోలో పెడతానండి ఈ ఫ్రై అనేది. రెండు తీసుకున్నానండి. ముందుగా మనము ఇది పై పీస్ అంతా కూడా ఇట్లా తీసేసుకోవాలా. పచ్చడి చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి మా అమ్మ చేసేది, చాలా బాగుండేది పచ్చడితో. ఈ ముల్లంగడ్డలు మా తోటలో పండేటువంటి అవి ఆకు కూడా మా మమ్మీ ఇట్లా ఫ్రై చేసేది, చాలా బాగుంటుంది ఆకు ఫ్రై చేసుకుంటే. ఇదంతా కూడా ఇట్లా కట్ చేసేసుకోవాలా. చాలా బాగుంటుందండి ముల్లంగడ్డ పచ్చడి. ఇవి మార్కెట్లో కనిపించలేదు నాకు ఇన్ని రోజులు, నిన్న వచ్చాయి తీసుకున్నాను. ఇదో అండి, ఈ విధంగా సన్నగా అన్నీ కూడా ఇట్లా ముక్కలు చేసుకోవాలా, సన్నగా కానీ కట్ చేసుకోవాలా. ఇప్పుడు కొన్ని వాటర్లో కడిగి పెట్టుకున్నాం, కడుక్కోవాలండి నీట్గా. ఇదో అండి, బాణీలు పెట్టుకొని ఇది కొంచెం బాగా హీటెక్కినాక ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలా. ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత పచ్చిమిర్చి ఒక పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీరు ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ధనియాలు జీలకర్ర అన్నీ వేసుకున్నాం. ఒక టేబుల్ స్పూను ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర అండి. ఫ్రై అవ్వాలా. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి పక్కన తీసి పెట్టుకుందాం. ప్లేట్లోకి ఇంక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. ముల్లంగిలు మనం కట్ చేసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలి బాగా. బట్ ఇలా ముక్కలకి బాగా గరిటె కలుపుకొని తర్వాత మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టేసుకోవాలి గ్యాసు. సిమ్లోనే అప్పుడప్పుడు మూత తీసుకుంటూ గెరిటతో కలుపుకుంటూ ఉండాలా. సిమ్లోనే ఉండాలండి గ్యాసు. మళ్ళీ హైలో ఉండిందనుకో ఈ ముల్లంగి లోపల ఉడకదు. తీసుకొని ఇట్లా గెరిటతో కలుపుకోవాలండి. చూడండి, ఈ వాటర్ అనేది కూడా ముల్లంగడ్డలు కొంచెం ఊరాయి. వాటర్ అన్నీ కూడా ఇంకిపోయేలాగా బాగా ఉడికించుకోవాలా. ముల్లంగడ్డ దీంట్లోనే బాగా ఉడికిపోతుందండి ఆయిల్లోనే. ఈ చెమ్మకి అంతా కూడా బాగా కలర్ కూడా చూడండి కొంచెం చేంజ్ అయింది. ఇదండి బాగా ఉడికిపోయింది ముల్లంగడ్డ అనేది బాగా ఉడికిందండి. ఇది ఇట్లా అన్నా కూడా చూడు ఉడికినట్టు తెలుస్తుంది. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకున్నాం. అదే బాండెట్లోకి ఆయిల్ ఉందండి, నేను ఆయిల్ ఉంది కాబట్టి ఆయిల్ వేసుకోలేదు. ఒక పిడికి నిండా కొత్తిమీర వేస్తున్నాను. రెండు సన్నగా కట్ చేసుకున్నాను. ఇది మీడియం సైజ్ టమాటాలు రెండు కట్ చేసానండి. మా అమ్మ అయితే ఇట్లా టమాటా కొత్తిమీర ఏం వేసేది లేదు, ఎండుమిర్చితోనే చేసేది అమ్మ అయితే. నేను కానీ టమాటాలు కొత్తిమీర కూడా వేస్తున్నాను, టేస్ట్ అనేది బాగుంటుందని. చాలా బాగుంటుందండి ముల్లంగడ్డ పచ్చడి. చాలా మందికి తెలియదు ముల్లంగడ్డ పచ్చడి అని. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టమాటాలు కొత్తిమీర బాగా మగ్గిన తర్వాత నిమ్మకాయ అంత సైజులో చింతపండు వేసుకోవాలండి. ఎందుకంటే mulangi కూడా కొంచెం పులుపు ఉంటుంది, టమాటా కూడా వేసాం కాబట్టి ఎక్కువ ఏమి వేసుకోకూడదు. చిన్న నిమ్మకాయ అంత సైజులో వేసుకుంటే చాలండి చింతపండు. ఇది కూడా కొంచెంసేపు మగ్గనిద్దాం. బాగా చల్లారినాకే వేసుకోవాలండి మిక్సీకి అయితే. ఫ్రై చేసుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి అన్నీ ఇవి మిక్సీ పట్టుకున్నాం. సరిపోయినంత ఉప్పు వేసుకోవాలా. దంచిన తర్వాతే మిక్సీ పట్టుకున్న తర్వాతే టమాటాలు అవి వేసుకున్నాం. కొత్తిమీర ఇందులో పోసేసుకోవాలి, మిక్సీకి వేసేసుకోవాలా. మెత్తగా వేసుకున్నా కూడా టేస్ట్ అనేది ఉంది. అటని ఎక్కువ తక్కువ అయినా కూడా మిక్సీ పట్టడము టేస్ట్ అనేది ఉంది. మరి ఇదే విధంగా వేసుకోవాలి మిక్సీకి పచ్చడి. ఇప్పుడు పోపు పెట్టుకున్నాం. చాలా బాగుంటుందండి పచ్చడి. ఏ పచ్చడి కూడా ఆగదు ఈ ముల్లంగడ్డ పచ్చడిలో, చాలా టేస్ట్గా ఉంది. బాండలు పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలా. ఉప్పు ఒక టేబుల్ స్పూను, పాలు హాఫ్ టేబుల్ స్పూను, రెండు మూడు ఇట్లా తుంచేసుకోవాలా కావాలండి. వచ్చి కొంచెం వేసాను. ఫ్రై అయిన తర్వాత పచ్చడి దీంట్లో పోసేసుకోవటమేనండి. మిక్సీలో ఉన్న పచ్చడి అంతా కూడా ఇది ఆయిల్లోనే కొంచెంసేపు మగ్గిందనుకో చాలా బాగుంటుందండి. వారం అయినా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం రోజులైనా తినొచ్చు. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అనేది. మా పాప అయితే రోజు అమ్మమ్మలాగా చేయి మమ్మీ, అమ్మమ్మలాగా చెయ్యి పచ్చడి, ముల్లంగడ్డ పచ్చడి అంటుంది. మార్కెట్లో నాకు ఎక్కడ కనిపించలేదండి ముల్లంగడ్డలు. నేను తెచ్చాను కాబట్టి చేసేదాకా ఒప్పుకోలేదు ఇంట్లో. ఈ ముల్లంగడ్డ ముందుగానే బాగా ఆయిల్లో కానీ ఫ్రై అవ్వకపోతే ఇట్లా పచ్చడి కూడా ఒక ఇరవై నిమిషాలు సిమ్లోనే పెట్టుకొని ఇటు బాగా కలర్ చేంజ్ అయ్యేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. కానీ నాకు mulangi బాగా ఆయిల్లోనే ఫ్రై అయిపోయింది కాబట్టి నేను ఒక రెండు మూడు నిమిషాలు ఉండిచ్చాను అంతేను. బాగా ఫ్రై అయింది నాకు. దీంట్లో కాంబినేషను అప్పలాలైనా కోడిగుడ్డు ఆమ్లెట్ అయినా వేసుకుంటే సూపర్ ఉంటుంది. నేను కార్తీక మాసం అంతా కోడిగుడ్డు కానీ చికెన్ కానీ ఏం చేయనండి ఇంట్లో.
చాలా బాగుందండి ఈ ముల్లంగడ్డ పచ్చడికి ఈ టమాటా పచ్చడి కూడా ఆగదు, అంత టేస్ట్ అంత బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you అండి.